నమస్తే అందరికీ ఒక మాట. ఈ క్షణం నీ ముందు కదలాడే ప్రతి విషయం అనుభవంలోకి వస్తుంది, దాన్ని ఆస్వాదించు. ఇదే జీవితం. క్షణం గడిచిన క్షణం ఈ క్షణానికి గతం. అలా క్షణ క్షణం వెళ్ళి గంట గడియ అలాగ పోతూ దినము నెల సంవత్సరం అయిపోతుంది. అదంతా గతం. గతం ఒక స్వప్నం. ఆంతరంగికంగా మీరు వెనక్కిపోయి చూడండి, అది స్వప్నంలా కనిపిస్తుంది. మీ చిన్నతనం నుంచి ఉన్న అంశాలన్నీ కూడా, విషయాలన్నీ కూడా స్వప్నంలాగే కనిపిస్తుంది. ఓకే, మీరు నిద్ర నిద్రపోయినప్పుడు మీకు స్వప్నం వస్తుంది. అది ఎవరనుకున్నారు? మీ పైన ఒక సూక్ష్మ శరీరం ఉంటుంది, అది మీకు కనిపించదు. అది దేనికి కనిపించదు, తాకడానికి అవ్వదు, ఏమీ అవ్వదు. అది that is software. ఆ సూక్ష్మ శరీరానికి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచప్రాణాలు, మనస్సు, బుద్ధి అన్నీ ఉంటాయి, భావోద్వేగాలు అన్నీ ఉంటాయి. అది మీ స్వప్నంలో పాత్ర వహిస్తుంది. It plays its role and its it runs one story. ఆ స్వప్నం అయిపోయిన తర్వాత మీరు జాగృత అవస్థలోకి, మెలకువలోకి వచ్చినప్పుడు, నేనేంటి ఇంగ్లాండ్లో ఉన్నాను, ఫ్లైట్లో వెళ్తున్నాను అని మీరు అంటూ ఉంటారు. అంటే అది స్వప్నమే, ఇది స్వప్నమే, ఇదంతా రియాలిటీ కాదు, ఇదంతా స్వప్నమే. అయితే ఎప్పుడు ఇది స్వప్నము? ఎప్పుడూ స్వప్నమేనా? ఎప్పుడు స్వప్నమే. ఎందుకంటే మీరు ఉన్నది స్వప్నంలోనే. మీరు ఉన్నది స్వప్నంలోనే ఉండేటప్పుడు అంతా స్వప్నమే. కానీ అదే మీరు నిజమని అనుకుంటారు, ఎందుకంటే అందులోనే మీరు ఉంటున్నారు కాబట్టి. ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి ఇక్కడ విషయం. మీరు స్వప్నంలోనే ఉంటున్నారు రాత్రి పగలు, కాబట్టి అదే నిజమనుకుంటున్నారు, ఇది స్వప్నం అనుకుంటున్నారు. నిద్రపోయినప్పుడు స్వప్నం అనుకుంటున్నారు, ఇది నిజం అనుకుంటున్నారు. రెండూ స్వప్నాలే. అయితే ఈ నిజం ఎప్పుడు తెలుస్తుంది స్వప్నం అని? ఈ మెలకువ ఉన్నది అది ఎప్పుడు తెలుస్తుందంటే మీ మర మీరు మరణించినప్పుడు, మీరు జన్మించినప్పుడు మాత్రమే మీరు మెలకువలోకి వస్తారు, అప్పుడు తెలుస్తుంది.